హాయ్ అండి, మేము ఉండేది west Bengal, Kolkata లో ఉంటాం. కలకత్తా నుంచి మా క్యాంప్కి అయితే టూ అవర్స్ జర్నీ ఉంటుంది. ఇక్కడ దసరాకి దుర్గా పూజలు చాలా గ్రాండ్ గా చేస్తారనమాట. చూడడానికి అయితే వెళ్తున్నా. ఆ క్యాంప్ లో అయితే మేము ఫైవ్ ఫిఫ్టీన్ స్టార్ట్ అయ్యాము. ఇక్కడికి వచ్చే టైంకే చీకటి అయిపోయింది. క్యాంప్ నుంచి ఈ పాండాల దగ్గరికి రావడానికి అయితే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అనమాట జర్నీ.
ఉండే ఏరియా కల్లా ఇక్కడ పెద్ద పూజ జరుగుతుంది. ఐటీఐ మోడు ఈ కలకత్తాలోనే ఇక్కడ పెద్ద పూజ జరుగుతుందంట. క్యూలో జనాలు చూడండి ఎంత ఉన్నారో, చాలా రష్గా ఉంటుంది ఇక్కడ. మాకైతే కార్డు చూపిస్తే లోపల పంపిస్తామని చెప్పారు. అందుకోసమే మేమైతే వేరే రూట్లో అయితే వెళ్తున్నాం.
లాస్ట్ ఇయర్ అయితే మేము కూడా ఆ క్యూలోనే నిల్చొని వెళ్ళాము. ఫ్రెండ్స్ వాళ్ళకి కార్డు చూపిస్తే వేరే దారి ఉంటదని చెప్పగానే మేమైతే ఇటు సైడ్ నుంచి అయితే లోపలికైతే వెళ్ళాము. ఇప్పుడైతే మాత్రం చాలా తొందరగా వెళ్ళిపోయాము. ఫైవ్ మినిట్స్ లో లోపలికైతే వెళ్ళిపోయాము. లేదు అంటే టూ త్రీ అవర్స్ నిల్చోవలసిందే. లోపలికైతే వచ్చాము. డెకరేషన్ అంతా చిన్న కర్ర ముక్కలతోనే ఐస్ క్రీమ్ పుల్లలతోనే పెట్టారు ఇక్కడ. పూజ దగ్గర మాత్రం అలా నడుచుకుంటూ చూసుకొని వెళ్ళిపోవాల్సిందే. కాసేపు ఉంటామన్నా అస్సలు ఉంచనివ్వరు. మొత్తం ఇక్కడ ఫొటోస్ చూడండి, బొమ్మలు ఎంత బాగా చేశారో. మొత్తం ఐస్ క్రీమ్ పుల్లలతోనే చిన్న కర్ర ముక్కలతోనే పెట్టారు.
ఈ దుర్గామాతకి వేసిందంతా గోల్డే. ఒక్క బెంగాల్లో ఈ ఒక్క దగ్గరే అనమాట గోల్డ్ వేసి అయితే పెడతారు. ఇంకెక్కడ అయితే గోల్డ్ అయితే వేయరు.
పైనుండే బొమ్మలు కూడా మొత్తం డెకరేషన్ అయితే ఈ ఐస్ క్రీమ్ పుల్లలతోనే చేశారు. ఇక్కడ మేళా కూడా జరుగుతుంది. మేళాలు అయితే ఏం తీసుకోలేదు, జనాలు అయితే బాగా రష్ గా ఉంది కాబట్టి ఇక్కడ తీసుకున్న వేస్టే అని ఇంకో దగ్గరకు అయితే రెడీ అయ్యాము. వేరే పాండాలు చూడడానికి అయితే వెళ్తున్నా. లోపల నుంచి బయటకు వచ్చేసరికి అయితే చెమటలతో ఊరిపోయాము మేము మా పిల్లలమైతే. నాకు ఈ ప్లేస్ కి రావాలంటే భలే కష్టం అనిపిస్తుంది, కానీ అన్నిట్లకంటే ఇక్కడ పూజ గ్రాండ్ గా జరుగుతుందని అయితే వెళ్తాము. ఆ సైడ్ లో చిన్నగా పెట్టున్నారు. ఇంకో పాండాలు చూడడానికి అయితే వచ్చాము. ఇప్పుడు లాస్ట్ టూ ఇయర్స్ కూడా చాలా పెద్దగా పెట్టారు. ఎందుకు ఈ ఇయర్ మాత్రం చాలా సింపుల్ గా అయితే పెట్టేశారు ఇక్కడ. ఇక్కడ పూజ మేళ అంతా చూసైతే మళ్ళీ వేరే ప్లేస్ కి అయితే వెళ్తున్నాం. జనాలు చూడండి ఎంత ట్రాఫిక్. పాపము ఈ నైన్ డేస్ అయితే పోలీసులకి అయితే రెస్ట్ కూడా ఉండదు. మేము ఈ కలకత్తా వచ్చిన నుంచి ఇది మూడోసారి అనమాట పూజలు చూడడానికి వచ్చాము. లాస్ట్ టూ ఇయర్స్ కూడా ఒకే పూజ దగ్గర మేమైతే ఎక్కువగా జనాలు చూసేవాళ్ళము. ఇప్పుడు మాత్రం ఏ రోడ్డు కానీ ఏ గల్లీ కానీ అసలు ఖాళీయే లేదు. అసలు బైక్ మీద వెళ్ళాలంటే భయం వేస్తుంది అసలు. ఇక మా బిఎస్ఎఫ్ వాళ్ళు అయితే బస్సు కూడా వేసారనమాట. బస్సులో కానీ వచ్చామనుకో మేము ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్లు నడవాల్సిందే. అందుకే బండిలో అయితే వచ్చేసాము. కాస్త వన్ టూ కిలోమీటర్లు నడిచినా పెద్దగా ఇబ్బంది అనిపించదు, కానీ పిల్లలతో అన్ని కిలోమీటర్లు నడవాలంటే చాలా కష్టం. లాస్ట్ టూ ఇయర్స్ వచ్చినా ఇంత పెద్ద జనాలు అనిపించింది కాదు. మేమైతే లైన్లో ఉండే వచ్చేవాళ్ళము. ఈ ఇయర్ మాత్రము ఫోర్స్ వాళ్ళ కోసం అయితే వేరేగా సపరేట్గా లైన్ పెట్టారు. ఆ లైన్లోనే మేము కూడా వెళ్ళాము. లోపలికి వచ్చేసరికి అయితే మెత్తటి స్పాంజ్ ఉంటుంది కదా, మొత్తం ఆ స్పాంజ్ తోనే డెకరేట్ చేశారనమాట. ఈ పాండల దగ్గర కూడా కాస్త జనాలే ఎక్కువగా ఉన్నారు.
ఇక్కడ కూడా పెద్ద మేళాయే పెట్టారు. నేనైతే మేళా అంతా తిరిగి నాకు కావాల్సిన రెండు క్లిప్పులు అయితే తీసుకున్నాను. మా పిల్లలకైతే లస్సీ ఇప్పించాను అనమాట. ఈ జనాల్లో మా చిన్నోడైతే తాగాడు, కానీ మా పెద్దోడు మాత్రం అస్సలు తాగలేదు.
ఇక్కడ మేళాలో జనాలే ఎక్కువ మంది ఉన్నారు, తప్పించుకోలేమంటే ఇక్కడ ఫుడ్ కౌంటర్లు కూడా ఎలా ఏర్పాటు చేశారు చూడండి. ఇక్కడ చిన్న గేమ్ లో ఉంది. మా పిల్లలు అయితే బాల్ వేస్తామంటే సర్లే అని వేయించాము. ట్వంటీ రూపీస్ కి అయితే సిక్స్ బాల్ అయితే ఇచ్చారు. ఇంకా మేళా అంతా తిరిగి అయితే వెళ్ళిపోయే టైంలో అయితే ఇక్కడ మధ్య మధ్యలో అనమాట దుర్గా బొమ్మలు చిన్నగా పెట్టున్నారు, అవి కూడా చూసుకుని అయితే వెళ్ళాము.
ఇక్కడ మాత్రం చాలా సింపుల్ గా బాగుంటుంది. లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ దెయ్యాల బొమ్మలతో అయితే ఏర్పాటు చేశారు. ఈ ఇయర్ కూడా సేమ్ అనమాట, దెయ్యాల బొమ్మలతో ఏర్పాటు చేశారు. కానీ లాస్ట్ ఇయర్ అయితే వైట్ కలర్ తో పెట్టారు, ఈ ఇయర్ మొత్తం మొత్తం బ్లాక్ పెట్టేశారు అనమాట. ఆ చిన్నోడు మాత్రం భయపడిన ప్లేస్ ఏదైనా ఉందంటే ఈ ఒక్కదానికే భయపడ్డాడు అనమాట. కాస్త బొమ్మలు చూడడానికి భయంకరంగా ఉన్నాయి కాబట్టి. లోపల సౌండ్లు కూడా అలాగే ఉన్నాయి, ఆ బొమ్మలకు తగ్గట్టే. కొంచెం నిజంగా చిన్నపిల్లలకి మాత్రం భయమే వేస్తుంది. ఈ పక్షి చూడండి ఎలా ఉందో దెయ్యంది. ఇక్కడ కూడా దుర్గా బొమ్మ దగ్గర అయితే చాలా బాగుంది. ఇక్కడ జనాలు అయితే చాలా తక్కువగానే ఉన్నారు.
ఇక్కడ మేళాలు అయితే ఏం లేవు, ఇక్కడ సింపుల్ గానే చేశారనమాట. వెళ్ళే దారిలో అయితే కొన్ని పూజలు ఉన్నాయి. మేమైతే దిగను కూడా దిగలేదు, బయట నుంచే చూసేసాము. మేమైతే అన్ని పూజల దగ్గరికి వెళ్ళలేదు, బయట నుంచే కొన్ని అయితే చూసేసామన్నమాట. మా పిల్లలు కూడా చాలా టైం అయిపోయింది కాబట్టి ఇబ్బంది పడుతున్నారు. పిల్లలు అయితే దారిలో చాట్ అడిగారు అనేసి అయితే మేము మా పిల్లలమైతే తీసుకున్నాము, తిన్నాము. ఇక్కడ ఇక్కడ ఈ నైన్ డేస్ అయితే అస్సలు ఖాళీ ఉండదనమాట. కలకత్తా మొత్తం ఎక్కువ ఫుడ్ సెంటర్లో ఎక్కువ పెడతారు. ఇక అలా వెళ్ళే దారిలో దీన్ని అయితే లోపలికి వెళ్దామంటే మా పిల్లలు మాత్రం అస్సలు ఒప్పుకోలేదు. సరే అని అయితే వెళ్ళిపోతున్నాం. పూజలు మాత్రము మా క్యాంప్ దగ్గరలోనే జరుగుతున్నాయి. మా పిల్లలు అయితే వద్దన్నారు, నేనైతే వెళ్ళి చూద్దాం అనేసి అయితే నేను కూడా వెళ్ళాను లోపలికి. ఇక్కడ పూజ డెకరేషన్ అనేది ఒకటికి మించి ఒకటి ఉంటది అనమాట. అంత బాగా డెకరేట్ చేస్తారు, ఏది కూడా సింపుల్ గా అయితే ఉండదు. పూజ దగ్గర మాత్రం మొత్తం క్లాత్ డెకరేషన్ చేశారనమాట. చిన్న వేస్టేజ్ క్లాత్లు ఉంటాయి కదా, దాన్ని ముళ్ళు ముళ్ళుగా వేసైతే భలే చేశారు. చాలా కలర్ఫుల్ గా అయితే ఉంది ఇక్కడ. నాకైతే బాగా నచ్చింది అనమాట. మా పిల్లలైతే మా ఆయన మాత్రం లోపలికి రాలేదు, నేను మాత్రం ఏది చూసినా అది లోపలికి వెళ్ళి చూసే వరకు అయితే నాకైతే మనసు ఊరుకోదనమాట. ఇక్కడ దుర్గా విగ్రహం కూడా బాగుంది. ఫస్ట్ అయితే ఇక్కడ దుర్గా విగ్రహం పెడతారు కదా, అక్కడైతే పూజ చేయరనమాట, సైడ్ లో ఉన్నదంతా పూజ చేస్తారు. ఇక ఈ వెళ్ళే దారిలో అయితే లాస్ట్ అనమాట ఇదే చూడడం. ఇక్కడైతే చాలా బాగుంది. మా ఆయనకు ఫోన్ కాల్ వచ్చిందని మాట్లాడుతుంటే నేను మాత్రం లోపలికి వచ్చి మరీ చూస్తున్నా. ఇదంతా బుట్టలతో కట్టి పెట్టారనమాట. ఇక్కడ కూడా దుర్గా విగ్రహం అయితే చాలా గ్రాండ్ గా పెట్టారు. డెకరేషన్ కూడా చాలా సింపుల్ గా బాగుంది. ఇక తిరగడానికి కూడా ఓపిక లేదు, మరి ఎందుకని డైరెక్ట్ గా ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇక ఫుడ్ కూడా ఏం ప్రిపేర్ చేయలేదు కాబట్టి బయట తిందాం అనుకున్నాం, కానీ ఇంటికైతే పార్సల్ తీసుకుని వెళ్ళిపోతున్నాం. ఆ చిన్నోడైతే ఆల్రెడీ పడుకుడు పోయాడు. ఇక ఫుడ్ తింటాడో లేదో. వెళ్ళే టైంకి అయితే లెవెన్ థర్టీ అయ్యింది. ఇక బాయ్ బాయ్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.